నెక్స్ట్ ప్రోమోలో అపూర్వ నా కూతురు నీకు ఏం ద్రోహం చేసిందని అలా ఏడిపిస్తున్నావు అని చెర్రీని కోపంగా అడుగుతూ ఉంటుంది. ఇక చెర్రీ సమాధానం చెప్పలేక బాధపడుతూ ఉంటాడు. అయినా నిన్ను కన్నవాణ్ణి అనాలి, మా ముందే తింటూ మా ముందే విషం కక్కేలా పెంచాడు మీ నాన్న అని కేపీని చూస్తూ అపూర్వ మాట్లాడుతూ ఉండగా, అపూర్వ గారు ఎవరు సక్రమంగా పెంచారో ఎవరు వంకరగా పెంచారో ఇక్కడున్న అందరికీ తెలుసు అని కేపీ పెద్దగా అరుస్తూ ఉండగా అంతలో అక్కడికి శరత్చంద్ర వచ్చి నోరు మూయి అని అరుస్తూ, మీరిద్దరూ నా ఇంటికి ద్రోహమే చేశారు, నేను నా శోభా చంద్ర చనిపోయిన విషాదంలో ఉన్నాను, లేదంటే అప్పటికప్పుడే నిన్ను చంపేసి ఉండేవాణ్ణి అని శరత్చంద్ర కేపీని మాట్లాడుతూ ఉండగా అంతలో అక్కడికి భూమి వచ్చి, చంపేయాల్సింది నాన్న, మీరు ఆ రోజే మామయ్యని చంపే ప్రయత్నం చేయాల్సింది, చావు భయంతో అయినా మామయ్య మీకు నిజం చెప్పే ప్రయత్నం చేసేవారు, అమ్మది ప్రమాదవశాత్తు జరిగిన మరణం కాదని ఎవరో తనని చంపారు అని అప్పుడే మీకు అర్థమయ్యేది అని భూమి అంటూ ఉండగా, అమ్మని ఎవరు మర్డర్ చేశారో నాకు తెలుసు అని శరత్చంద్ర అనగానే కేపీ, షెర్రీ, అపూర్వ అలాగే భూమి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ, నాన్న మీకు తెలుసా అని భూమి చాలా ఆత్రంగా అడుగుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర మాత్రం మౌనంగా చూస్తూ ఉంటాడు. మరి నిజంగానే అపూర్వ గురించి చెప్తాడా లేక ఇంకేదైనా గురించి మాట్లాడుతూ అలా అన్నాడా అనేది రాబోయే ఎపిసోడ్ తెలుసుకుందాం.